నిరుపేదలకు నీడ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని జంగాలపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను భూగర్భ నీటి మంచినీటి సరఫరా అభివృద్ధి పనులను ఆయన ప్రారంభోత్సవం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల ఆశలతో ఆడుకుందని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని చెప్పి ఓట్లు దక్కించుకుందని ఆయన విమర్శించారు. కేసీఆర్ ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సకాల సౌకర్యాలతో పూర్తి చేసి ఇవ్వనున్నట్లు ఆయన చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి రేవంత్ సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపట్టి పూర్తి చేసిందని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ అరుణశ్రీ తెలిపారు. పూర్తి చేసిన ఇండ్లను ఎమ్మెల్యే సహకారంతో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సరఫరా తదితరుల మౌలిక సౌకర్యాలను కల్పించి త్వరితగతిన లబ్ధిదారులకు అందజేస్తామని అన్నారు.
శ్రీరామనగరం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ముహూర్తకాలే నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య. ఓం భద్రం కర్ణే విష్ణయమా దేవా దుష్టువాగం సుస్తునోభిః విషేమదేవహితం యదాయుః.
ఎందుకు దొబ్బుతున్నావు అట్లా?
వెనకకు పో. దానికి
వెనకకుండా అందరు వెనక.
మీరు
మీరు కూడా వెనక.
ఎంత రానా?
ఆశలతో చెలగాటమాడినటువంటి గత ప్రభుత్వం నిర్వాకంని ఈరోజు ఈ ప్రభుత్వం చేపట్టి వదిలిపెట్టిపోయిన ఇళ్లను పూర్తి చేస్తూ ఉన్నాం. రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, నీళ్ళ ఫెసిలిటీ అన్నీ చేసి పేద ప్రజలకు ఆ రోజు ఇచ్చి ఇవ్వకున్నటువంటి ఆశ చూపిన వాళ్ళకే ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం పెట్టాం. ఇది ప్రభుత్వ చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయం. ఈ ప్రభుత్వం పేద ప్రజలకు మంచి చేయాలి ఒక సంకల్పాన్ని, వారి యొక్క కలను నిజం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇవి కూడా చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
లిమిట్స్లో కొన్ని నెలల క్రితం 2 BHK around 600 plus structures complete అయినాయి వేరియస్ బ్లాక్స్లో. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ టేకప్ చేశారు. బట్ దానికి ఏమైందంటే మనకి చాలా వరకు బెనిఫిషరీ సెలక్షన్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి అకామిడేట్ చేయడానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అని మనకు కావాల్సిన మినిమం డ్రింకింగ్ వాటర్ సప్లై, అదేవిధంగా సీవేజ్ వర్క్స్ లైక్ యూజీడీ కానీ, drainage system and electricity, road work, ఈ వర్క్స్ అన్ని లేకపోవడం వల్ల అక్కడ బెనిఫిషరీస్ని మనం అకామిడేట్ చేయడానికి స్కోప్ లేదు. దానివల్ల మనము గవర్నమెంట్కి త్రూ ఎమ్మెల్యే గారు నుంచి కూడా మాకు రిక్వెస్ట్ వచ్చింది. సో కలెక్టర్ గారికి మేము ప్రాసెస్ చేసి 10 క్రోర్స్ మనకి శాంక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. సో దాంట్లో వేరియస్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీని కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. Drinking water supply municipal department, అదేవిధంగా electricity NPDC and sewage works, UGD works వచ్చేసి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ టేకప్ చేయాలని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మనం వీలైనంత త్వరగా ఇది కంప్లీట్ చేసి బెనిఫిషరీ ఎవరైతే మనం సెలెక్ట్ చేస్తారో రెవెన్యూ డిపార్ట్మెంట్స్ నుంచి తొందరగా మనం అకామిడేట్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.